Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, ఆగస్టు ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదు. ఉన్నతమైన పిలుపు. ఈనాటి ధ్యానాంశం ఉన్నతమైన పిలుపు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేస్తిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనుము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభైవ వచనం. మా చర్చి ధనవంతులు బలవంతులు నివసించే ప్రాంతానికి దూరంగా ఒక ప్రశాంతమైన వీధిలో చివరన ఉంటుంది. కానీ అత్యంత బాధలు అనుభవిస్తున్న ప్రజలు, అనగా ఇల్లు లేనివారు, దుర్వ్యసనాలకు బానిసలు, దుఃఖిస్తున్న వారికి దగ్గరగా ఉండే అద్భుతమైన అవకాశం మాకుంది. తరచుగా ప్రజలు పట్టించుకోని ఈ దేవుని పిల్లలను మేము ప్రతిరోజూ కలుసుకుంటాం. మేము వారికి సేవ చేసినప్పుడు సాక్షాత్తు క్రీస్తుకే సేవ చేసిన వారమవుతాం. అనుదిన జీవితపు రణగుణ ధ్వనులు మనల్ని కేవలం మన అవసరాలు, మన సుఖాలపైనే దృష్టి పెట్టేలా చేస్తాయి. కానీ మన స్వార్థం, మన చింతలకు మించి చూడమని యేసు ప్రభు మనల్ని ఆదేశిస్తున్నాడు. ప్రజలకు నిరీక్షణ మరియు స్వస్థత ఎక్కడ ఎక్కువగా అవసరమో అక్కడ చూడమని ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఒక విధవరాలి కన్నీళ్లు, వణుకుతున్న ఒక తండ్రి చేతులు, ఒక చిన్న బిడ్డ ఆకలి కేకల వద్ద ఆయన మన కొరకు వేచి ఉన్నాడు. పేదలు, గాయపడిన వారికి సేవ చేయడమే క్రైస్తవులంగా మన ఉన్నతమైన పిలుపు. తద్వారా మనం క్రీస్తు యొక్క ప్రేమను వ్యక్తం చేయగలం.
మన సంఘమునకున్న ధనం లేక ఉన్నత స్థాయిని బట్టి లోకాన్ని మెప్పించలేం. కానీ సామాన్యమైన సేవా కార్యాల ద్వారా వెలకట్టలేని దేవుని సన్నిధిని లోకానికి మనం అందించగలం. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం, ఒంటరిగా ఉన్నవారిని దర్శించి ఆదరించడం ద్వారా మనము క్రీస్తు యొక్క వెలుగును ప్రకాశింపజేస్తాం. లోకం దానిని చూడకపోవచ్చు, కానీ అది ముఖ్యం కాదు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు అని ప్రభు పేర్కొన్న వారిని ప్రేమించడం మన పిలుపు యొక్క ముఖ్య లక్షణం. నేటి ధ్యానం: దేవుణ్ణి కనుగొనడానికి నేను అవసరంలో ఉన్న వారిని వెదుకుతాను. ప్రార్థన. దేవా, ఈ లోకం చేత మర్చిపోబడిన వారు మరియు గాయపడిన వారి ముఖాల్లో చూచుటకు మాకు సహాయం చేయుము. సామాన్య కనికర కార్యాల ద్వారా క్రీస్తు ప్రేమను చూపడానికి మమ్మును ప్రేరేపించుము. ఆమేను. ప్రార్థనాంశం: సామాజిక సేవా పరిచర్యలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు టువాన్ ట్రామ్, Ho Chi Minh City, Vietnam.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.